సో హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. సో ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? సో నేనైతే బాగున్నాను. సో మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. సో ఫ్రెండ్స్ తువ్వాలు వేసుకున్నాను, రైతు బిడ్డ కదా అందుకోసం అనేసి. సో ఫ్రెండ్స్ ఈరోజు వీడియో ఏంటంటే సో ఒక అతి కొత్త మంచి కంటెంట్తో అయితే వచ్చేసాను. సో ఫ్రెండ్స్ మా ట్రైబల్స్, మా గిరిజనులు, సో మా అరకువేలి ప్రాంతంలో అయితే గుడ్ మనకు ఇప్పుడు మనం ఇప్పుడు నేను చేసే చేయబోయే వీడియో ఏంటంటే కోడ్ల గురించి కాబట్టి. సో కోడ్లు ఏ విధంగా పొదిగిస్తామో, పొదిగించడానికి కావాల్సిన వస్తువులు ఏంటి, సో నాటుకోడ్లు ఎలా ఉంటుంది, నాటుకోడి పుంజు ఎలా ఉంటుంది, పెట్ట ఎలా ఉంటుంది అనేది మీకు ప్యూర్గా మీ ప్యూర్ నాటుకోడ్లు అయితే మీకు చూపిస్తాను. సో చూడండి ఒకసారి. సో నాకు చాలామంది అయితే నాకు ఫోన్ చేస్తున్నారు అండ్ మెసేజ్ చేస్తున్నారు కింద నుంచి, తమ్ముడు ప్యూర్ నాటుకోడ్లు ఎలా ఉంటుందో ఒకసారి చూపించవా, అండ్ ప్యూర్ నాటుకోళ్ళు గుడ్లు కానీ కోడ్లు కానీ కావాలి, మాకేమైనా కొరియర్ ఏమైనా పంపించగలరా అని అంటున్నారు. పంపించవచ్చు ఫ్రెండ్స్, బట్ నా దగ్గర నాటుకోళ్ళు తక్కువ ఉన్నాయి, జాతి కోళ్ళు ఎక్కువ ఉన్నాయి. ఆ జాతి కోళ్ళు ఎక్కువ అంటే కొంచెం అలా అలా కొంచెం ఉన్నది, రీసెంట్గానే చనిపోయింది కదా. కావాలని అంటున్నారు. నేను పో నా దగ్గర ఎక్కువ అయిన తర్వాత నేను పంపిస్తాను. అండ్ రాబోయే రోజుల్లో నాటుకోళ్ళు కూడా పెంచడానికి నేను ట్రై చేస్తున్నాను. సో ఓకే ఫ్రెండ్స్, మీకు నా షెడ్లోనే చూపిస్తాను ఏ విధంగా పొదిగిస్తున్నాను గుడ్లు. అంటే ఫస్ట్ మీకు చూపించబోయేది నాటుకోడి పుంజు అయితే చూపిస్తాను, ఓకేనా? ఓకే పదండి ఫ్రెండ్స్, అలా వెళ్దాం. ఒకసారి మీకు నాటుకోడి పుంజు అయితే మీకు చూపిస్తాను. ప్యూర్ నాటుకోడి పుంజు అనమాట. గూడు దగ్గర అయితే కప్పేస్తాను నేను. ఫ్రెండ్స్ ఇది ప్యూర్ నాటుకోడి పుంజు చూసారా? చాలామంది ఏమనుకుంటారంటే ఇది సేమ్ ప్యూర్ అంటే పెరు క్రాస్, పెరు బ్రీడ్ లాగానే ఉంటుంది, కానీ పెరు కాదు. పెరు లాగానే దెబ్బలాడుతుంది, పందాలు కూడా చేస్తాయి ఇవి. కానీ ఎక్కువగా మీట్ పర్పస్కి వాడతారు, పందాలు కూడా వాడతారండి ఇవి. బాగా ఫైటింగ్ ఉన్న కోళ్ళు అయితే పందాలకు వాడతారు, నార్మల్ అయితే మీట్ పర్పస్కి వాడతారు. అంటే ఇది ప్యూర్ నాటుకోడి అని ఎందుకంటారంటే ఇది బయట సహజ సిద్ధంగా అండ్ వాటికి కావాల్సిన ఫుడ్ అనేది తనే ఏర్పాటు చేసుకుంటుంది. ఎలా అంటే బయట పురుగులు కానీ, తర్వాత పురుగులు, కీటకాలు, తర్వాత ఆకులు ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ తిని బతుకుతుంది కాబట్టి దీన్ని ఎక్కువ టేస్ట్ ఉంటుంది అండ్ దీన్ని ప్యూర్ నాటుకోడి అనేసి అంటారు. అండ్ మనం షెడ్లో వేసుకునేది అయితే పెంచుకోవట్లేదు ఇది, అంటే ప్రస్తుతానికి స్టార్ట్ చేస్తాను నేను కూడా. లేదంటే మా గిరిజన ప్రాంతంలో అయితే ప్రతి ఒక్కరు ఏం చేస్తారంటే ఇంటి దగ్గర మామూలుగా నార్మల్గా దానికి సహజ సిద్ధంగానే ఒక గూ ఒక గూడు లేదంటే చిన్న సాలలాగా ఏర్పాటు చేసి తనకు అయితే పెంచుకోవడం జరుగుతుంది. అవి ఎక్కువగా బయట తిరిగి మాత్రమే ఎదుగుతుంది అనమాట. అండ్ గ్రోత్ కూడా చాలా బాగుంటుంది. బయట తిరిగి తను సొంతంగా తన ఫుడ్ అని మనం తింటుంది కాబట్టి. అండ్ మనం దానికి సొంతంగా అంటే కారణం ఏంటంటే మనం ఏం చేస్తామంటే షెడ్లో పెట్టుకొని పెంచడం వల్ల అది అంతగా టేస్ట్ రాదనమాట. ఇది ప్యూర్ నాటుకోడి పుంజు, చూస్తారు కదా. సో ఇదనమాట. సో సో మీకు ఎవరన్నా కావాలి అనుకుంటే మా గిరిజన ప్రాంతంలో రావచ్చు. టేస్ట్ చాలా బాగుంటుంది, మిగతా కోడి పుంజుల కన్నా ఇవి ఎక్కువ బాగుంటుంది అనమాట. సో తర్వాత మీకు ప్యూర్ నాటుకోడి పెట్ట అయితే మీకు చూపించబోతున్నాను, ఓకేనా ఫ్రెండ్స్? ఒకసారి అలా పదండి, ఒకసారి వచ్చేసాము, మీకు చూపిస్తాను. సో ఇక్కడ చూసారు కదా, ఇది ప్యూర్ నాటుకోడి ఫ్రెండ్స్, ప్యూర్ నాటుకోడి పెట్ట ఫ్రెండ్స్ ఇదే అనమాట. ఇది చూసారు కదా, సేమ్ ఇప్పుడు పుంజు ఎలా ఉందో పెట్ట కూడా సేమ్ అలానే ఉంది. అంటే ఇందులో ఇదే కలర్ ఉండాలని కాదు, చాలా రకాల కలర్స్ ఉంటాయి. ఇప్పుడు మన జాతి కోళ్ళు ఏ విధంగా కలర్స్ అన్ని రకాలు ఉంటాయి, ఇవి కూడా అలానే ఉంటుంది. సో ఇక్కడ చూడండి, నేను గుడ్లతో అయితే పొదిగిస్తున్నాను. మొత్తం నా నాలుగు గుడ్లు ఉన్నాయి. ఇవి వేరే జాతి కోడి గుడ్డు అనమాట. మనం నాటుకోడి పెట్టతో అయితే పొదిగించడం జరుగుతుంది. కారణం ఏంటంటే ఎక్కువగా మనం ఇవి పేల్చడానికి అవకాశం ఎక్కువ ఉంటుంది, అంటే మనం అనుకున్న విధంగానే గుడ్లు అయితే ఎక్కువ పేల్చడానికి అవకాశం ఉంటుంది అనేసి. ఇది ప్యూర్ నాటుకోడి పెట్ట ఫ్రెండ్స్, చూసారు కదా. సో నెక్స్ట్ కంటెంట్ ఏంటంటే ఏ విధంగా పొదిగిస్తున్నారంటే, మరి పొదిగించడానికి కావాల్సిన వస్తువులు ఏంటంటే ఫ్రెండ్స్ ఒకసారి చూడండి. ఇక్కడ మామూలుగా మన తట్ట మనం ఇప్పటి వరకు జాతి కోళ్ళు అంటే సారీ నాటుకోళ్ళ గురించి మీకు చూపించడం జరిగింది. ఇప్పుడు మనం పొదిగించడానికి చిన్న తట్ట అయితే తీసుకున్నాము. తర్వాత ఏమంటారు దానికి గడ్డి తీసుకున్నాము. గడ్డి తీసుకున్న తర్వాత అయితే మనం ఈ విధంగా అయితే పొదిగించుకోవడం జరుగుతుంది అనమాట. సో ఇలా చూడండి, మేము ఇలా కట్టుకున్నాం అనమాట లైన్గా చూడండి ఇలాగా. సో ఈ విధంగా కట్టుకున్న తర్వాత మనం పొదిగించడం అయితే జరుగుతుంది. సో ఇక్కడ చూడండి, ఇక్కడ నాటుకోడి అయితే ఉంది, ప్యూర్ నాటుకోడి పెట్ట. ఇక్కడైతే మనకు జాతి కోళ్ళలోని క్రాస్ బ్రీడ్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇక్కడ ఇక్కడ చూసారు కదా. సో ఇక్కడైతే మనం ఈ విధంగా కట్టి ఈ విధంగా పొదిగించడం అయితే జరుగుతుంది. ఇది ప్రస్తుతానికి గుడ్లు అయితే పెడుతున్నాయి. ఇంకోటి ఇక్కడ చూపిస్తాను మీకు నాటుకోడి గుడ్డు, ప్యూర్ నాటుకోడి గుడ్డు. సైజ్ చిన్నగా ఉంటాయి చూడండి ఒకసారి. చూసారు కదా ఫ్రెండ్స్, సైజ్ అయితే చాలా చిన్నగా వస్తుంది, ఎందుకంటే కోళ్ళు మనకు కూడా చిన్న సైజ్ వస్తుంది కాబట్టి. సో ఇవి ప్యూర్ నాటుకోడి గుడ్డు అనమాట. ఇంకోటి ఏంటంటే నా షెడ్లో నేను ఏ విధంగా ఏర్పాటు చేసుకున్నానంటే, నెక్స్ట్ మనం కోళ్ళు పడుకోవడానికి అయితే ఈ విధంగా రాటలు అయితే కట్టుకున్నాము, కర్రలు అయితే. ఇక్కడ పడుకోవడం వల్ల కింద లేవిటర్ పెట్టడం వల్ల ఏమవుతుందంటే కోళ్ళ కింద వాసన తగలకుండా మనకు జబ్బులు రాకుండా మనకు కాపాడుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఇక్కడ బ్రీడింగ్ సెక్షన్ అయితే పెట్టుకున్నాను ఫ్రెండ్స్. మనం ఇక్కడ చూడండి, కొన్ని జాతి కోళ్ళు కూడా ఉన్నాయి కాబట్టి ఇక్కడ బ్రీడింగ్ సెక్షన్ అయితే పెట్టుకున్నాము. ఇక్కడ లోపల పెట్టేసి బ్రీడింగ్ అయితే మేము పెట్టుకుంటున్నాం అనమాట. పాడైపోయిన వల అయితే ఇలా కట్టుకున్నాము చూడండి ఫ్రెండ్స్. మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఫ్రెండ్స్, మనము ఇక్కడ చూసారు కదా, పైన అయితే తార్బాన్ వేసుకున్నాము. ఇక్కడ ప్రస్తుతానికి కారిపోతుంది. మీకు ఆల్రెడీ మీకు ఒక వీడియోలో ఇంతకు ముందు వీడియోలో మీకు చూపించాను. మళ్ళీ ఇంకొక తార్పాలు అయితే తీసుకోవాలి. ప్రస్తుతానికి కొంచెం లోటు బడ్జెట్లో ఉన్నాం కాబట్టి మనం ఇంకా అంత మన దగ్గర లేదు కాబట్టి. సో ఇంకో మీకు మళ్ళీ ఇంకా కొన్ని కోళ్ళు చూపిస్తాను ఫ్రెండ్స్, ఇక్కడ మీకు చూపిస్తాను. సో అక్కడ పరిగెడుతున్నాయి కదా, అవి కూడా ప్యూర్ నాటు కోళ్ళు అనమాట. చూడండి, మీకు ఎక్కువగా మీకు మంచిగా టేస్ట్ రావాలంటే నాకు తెలిసి మా అరకు ప్రాంతంలో, గిరిజన ప్రాంతంలో కనిపించే నాటుకోళ్ళు మాత్రం బాగా టేస్ట్గా ఉంటుందని నేను నమ్ముతున్నాను. ఇది ప్యూర్ నాటుకోళ్ళు అనమాట. ఇక్కడ చూడండి, తక్కువలో దొరుకుతుంది ఫ్రెండ్స్. మీకు కావాలనుకుంటే వెయ్యి నుంచి పదిహేను వందల లోపు, లేదనుకుంటే వెయ్యి రూపాయల లోపు మీకు అయితే కోళ్ళు అయితే దొరుకుతుంది సంతల్లోకి అయితే. కొంచెం చూడండి ఫ్రెండ్స్. మా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో మాకైతే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే మేము ముందుకు వస్తాం, ఓకేనా? Okay, bye friends. So ఇవాళకి అయితే ఇదే వీడియో అనమాట. సో మా వీడియోస్ కనుక మీకు నచ్చినైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ మాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ముందు ముందు మంచి మంచి వీడియోస్ అయితే మేము ముందుకు వస్తుంది. So okay, bye friends.